కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఇంకా కూడా ఆయన ఏదో మంత్రి లాగా నేను మంత్రిగా కొనసాగుతున్నానని ఆయన ఫీలింగ్ లో ఉన్నాడు మా అబ్బాయి చిన్నబ్బాయి నేను చెప్పేది ఒకటే చిన్నబ్బాయికి సోమిరెడ్డి నాకు అర్థమైంది నువ్వు ఏ సైట్ తోడేరులో జరిగిన సైట్ తోడేరులో వేసిన లేఅవుట్ ఏ పర్మిషన్ లేదు ల్యాండ్ కన్వర్షన్ కాలా నూడా అప్రూవల్ లేదు నూడ అప్రూవల్ లేకపోతే నీ ప్రభుత్వంలో జరిగింది నువ్వు మంత్రిగా జరిగింది నీ తోడేరులో జరిగిన లేఅవుట్ గురించి చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత చెప్పి న్యాయపరంగా నువ్వు డబ్బులు కట్టి నుడా పర్మిషన్ తీసుకొని ఆ లేఅవుట్ లో పార్క్కి ఎంత స్థలం ఉంది గుడికి ఎంత స్థలం ఉంది పిల్లలు ఆడుకునే దానికి ఎంత స్థలం ఉంది అన్ని స్థలాలు పెట్టుకొని వ్యాపారం చేసుకోమని తర్వాత ఆ అబ్బాయి భయపడి అన్ని పర్మిషన్లు తీసుకొని అరవై డెబ్బై లక్షల రూపాయలు గవర్నమెంట్ కి కట్టించి ఈరోజు ఆ అబ్బాయి వ్యాపారం చేసుకో తప్ప తప్ప అని అడుగుతున్నా అంటే చేయించు గవర్నమెంట్ డబ్బులు కట్టిస్తే మీకు ఇష్టం ఉండదు కదా కట్టకూడదా గవర్నమెంట్ డబ్బులు మొత్తం మీరే తినాలా అలవాటు మాకు లేదయ్యా వచ్చిన ప్రాబ్లం ఆడే కదా దానికనే మేము రాజకీయంగా వెనకబడిపోతున్నాం మేం కూడా మీలాగా తినుంటే మేము కూడా ఎక్కడో వాళ్ళం రాజకీయంగా మాకు అలవాటు లేదా దరిద్రం ఏం చేయాలా మేము మారలేము కాబట్టి ఈరోజు చంద్రమోహన్ రెడ్డిని మనం అభినందించాలి ఒక లేఅవుట్ కి డెబ్బై లక్షల రూపాయలు గవర్నమెంట్ ప్రాఫిట్ ఇచ్చాడు కట్టించ డబ్బులు ఈరోజు సర్వేపల్లిలో కూడా న్యాయపరంగా ఎవరైనా లేవ వేసుకోవచ్చు డబ్బులు కట్టండి నోటాకి డబ్బులు కట్టండి అందరికి డబ్బులు కట్టి హ్యాపీగా వ్యాపారం చేసుకోండి ఎవరం కాదంటు లేదా ఇది ఒక నెల్లూరే కాదు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చు కానీ చట్టబద్ధంగా చేసుకోండి మాకు ఎటువంటి ఇబ్బందులు లేదు సిబిఎన్స్ మార్క్ ఆఫ్ గవర్నెన్స్ అనే విషయం అందరు తెలుసుకోవాలి